ఇక ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లోని ఆజ్ కీ బాత్ ఏ విధంగా ఉంది, ప్రజలకు ఏ విధంగా సందేశాన్ని అందిస్తున్నారో ఒకసారి మనం తెలుసుకుందాం. బాధ్యతలు లేని ప్రభుత్వాల చేతుల్లో బందీలుగా ఉన్న పీడిత ప్రజల్లారా గొంతెత్తి ప్రశ్నించండి. నీకు జరిగే అన్యాయంపై మౌనంగా ఉండిపోయావో బ్రతికేందుకు నీకున్న హక్కుల్ని కాలరాస్తారు ఈ నీచపు అధికారాలు. ఎదురు తిరిగి ప్రశ్నించినప్పుడే, పోరాడి సాధించినప్పుడే నువ్వు స్వేచ్ఛగా బ్రతకగలవు. న్యాయ న్యాయాలని పక్కన పెట్టి జనం తప్పొప్పులు లెక్కించడం కూడా ఎప్పుడో మరిచారు. దోచేసిందంతా దాచేయండి అంటూ కంకణం కట్టుకొని రక్తం మరిగిన రాక్షసుల్లా ధనార్జన వేటలో మునిగారు నరరూప రాక్షసులు. ఆవేశమున్న ఏ ఒక్కడు కదలట్లేదని పుట్టి మాంసపు ముద్దల్లా ఇలా మిగిలున్నారా? నీలో చలనము వచ్చేది ఎప్పుడు? చలనము ప్రజలకి ఎప్పుడు వస్తుందంటే రాజకీయ నాయకుల దగ్గరకు పోయి మాకు ఈ పథకం వస్తలేదు, మాకు ఆ పథకం వస్తలేదు అని అడుక్కుంటా కూర్చుంటారు చూడు, అప్పటిదాకా ఈ వ్యవస్థ బాగుపడదు. మనము ఓటేసి నాయకులను గెలిపిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలారా మేనిఫెస్టో రాజకీయ నాయకులు కాదు ఇచ్చేది. ప్రజలకు ఏం కావాలో, ఏ గ్రామాల్లో ఏం కావాలో, ప్రజలకి ఏ మండలాల్లో ఏం కావాలో, ఏ నియోజకవర్గాల్లో ప్రజలకి ఏం కావాలో ప్రజలు వాళ్ళు నిర్ణయించాలి మేనిఫెస్టో. మాకు ఇది మా నియోజకవర్గంలో ఖచ్చితంగా మాకు ఇది కావాలి, ఇది మాకు ఖచ్చితంగా ఈ స్కూళ్ళు కావాలి, ఈ హాస్పిటల్ కావాలి, ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కావాలి, ఈ నిరుద్యోగ నిర్మూలనకు ఉన్నటువంటి నియోజకవర్గంలో మంచి కంపెనీస్, ప్రజలకి హానికరంగా కాకుండా ప్రజలకి అవసరం వచ్చేది. మనం ఇప్పుడు వేరే కంట్రీస్ నుంచి తెప్పించుకుంటాం ఎన్నో ప్రోడక్ట్స్. సో అది అవుటర్ కంట్రీస్ నుంచి కాకుండా మన దగ్గర మనం స్థాపించుకున్నప్పుడు కదా ఉద్యోగాలు, నిరుద్యోగ పరిస్థితిని మనం నిర్మించుకోవాలి. సో ఆ విధంగా ప్రజలు రాజకీయ నాయకుల దగ్గరకు పోయి అడుక్కోవడం కాదు, మన దగ్గరకు వచ్చి రాజకీయ నాయకులు అడుక్కోవాలి. అప్పుడే ఈ వ్యవస్థ బాగుపడుతుంది. ప్రశ్నించినప్పుడే ఈ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యం అందరూ కలిసికట్టుగా ఏకతాటిపైకి వచ్చినప్పుడే కదా తెలంగాణ రాష్ట్రం బాగుపడేది. కానీ ఆ రాజకీయ నాయకులు ఇచ్చిన మేనిఫెస్టోకు ఇచ్చిన ఉచిత పథకాలకి అమ్ముడు పోయి మోసపోతున్నారు. సో ఒక్కసారి తెలుసుకోవాలి ప్రజలారా, ఇప్పటికైనా సోయికరండి తెలంగాణ ప్రజలారా, ఈ రాజకీయం వైపు మీరు నమ్మకం పెట్టుకోవద్దు. మీరు చెప్పేటటువంటి మేనిఫెస్టో మీకు కావాల్సినటువంటి అవసరాలు ఏది ఉన్నాయో అది నెరవేర్చినప్పుడు మీరు ఆ రాజకీయ నాయకుడిని గెలిపించుకోండి, అప్పుడే ఈ వ్యవస్థ బాగుపడుతుంది.